Hi guys, welcome back to my YouTube channel. So late చేయకుండా మన మహాభారత సిరీస్లోకి ఎంటర్ అయిపోదాం. అయితే ద్రోణాచార్యుడి గురుకులంలో గురుకుమారుల శిక్షణ అయిపోతుంది. ద్రోణాచార్యుడు తన శిష్యుల సాహసాలు మొత్తం హస్తినాపురం చూడాలని ఒక స్టేడియం లాంటిది ప్లాన్ చేస్తాడు. ఆ రోజు హస్తినాపురం మొత్తం ఒక పండుగలాగానే ఉంటదంట. ఇంకా ఆ ప్రదర్శన చూడడానికి ధృతరాష్ట్రుడు, గాంధారి, కుంతీదేవి, భీష్ముడు, విదురుడు అందరూ వస్తారు. మొట్టమొదటగా యుధిష్ఠిరుడు తన బల్లెంతో యుద్ధకళ చూపిస్తాడు. అతని ధర్మబద్ధత అందరిని ఆకట్టుకుంటాయి. తర్వాత రంగంలోకి భీముడు, దుర్యోధనుడు వస్తారు. ఇంకా ఆ ఇద్దరు చేసే గదా యుద్ధం నిజమైన యుద్ధంలాగా చేస్తారనమాట. ఎంతో పగతో ఇద్దరు పోట్లాడుతూ ఉంటారు. వాళ్ళు చేసే యుద్ధానికి గదా గద తలిగినప్పుడు ఉరుముల్లాంటి శబ్దాలు వస్తుంటాయి. అక్కడుండే ప్రజలు వారి యుద్ధాన్ని చూసి భయపడిపోతుంటారు. ద్రోణుడు కూడా భయపడి తన కొడుకైన అశ్వత్థామని ఆ యుద్ధాన్ని ఆపమని పంపిస్తాడు. అశ్వత్థామ వెళ్ళి ఆ గదా యుద్ధాన్ని ఆపేస్తాడు. ఆ రోజు అందరికీ అర్థమవుతాయి పాండవుల కౌరవుల మధ్య గొడవలు ఇంత సీరియస్ అయినాయా అని చెప్పి. ఆ తర్వాత ద్రోణుడు ఎంతో గర్వంగా ఇప్పుడు నా ప్రియ శిష్యుడు అర్జునుడు అని పిలుస్తాడు. అర్జునుడు ఒక ధనుర్ధారి. ఆ బాణాన్ని పట్టుకొని అర్జునుడు రంగంలోకి వస్తుంటాడు. ఆ రంగంలోకి వచ్చినాక అర్జునుడు తన ప్రదర్శన స్టార్ట్ చేస్తాడు. గాలిలో ఉండే లక్ష్యాలను ఈజీగా తన బాణాలతో కొడుతుంటాడు. ఇంకా తన దగ్గర ఉన్న దివ్యాస్త్రాలతో అగ్నిని, నీరుని సృష్టిస్తాడు. ఆ దివ్యాస్త్రాల కాంతికి ఆ సభ మొత్తం వెలిగిపోతుంటదన్నమాట. ఆ అర్జుని పరాక్రమం చూసి ప్రజలంతా అర్జున అర్జున అని కేకలేస్తుంటారు. అక్కడే ఉన్న కుంతీదేవి చాలా ఆనందంతో కన్నీళ్లు పెట్టుకుంటది. సరిగ్గా అదే టైంలో ఆ స్టేడియం ద్వారం దగ్గర ఒక పిడుగులాంటి శబ్దం వినిపిస్తది. ఏంటా అని అందరు తిరిగి చూస్తే సహజ కవచ కుండలాలతో సూర్యుడిలా వెలిగిపోతుంటాడు. అతడే కర్ణుడు. ఆ కర్ణుడి ఎంట్రీతో సభ మొత్తం సైలెంట్ అయిపోతది. కర్ణుడు స్ట్రైట్గా వచ్చి, అర్జున నువ్వు చేసేటివి చిన్న చిన్న విన్యాసాలు, నీకన్నా నేను బాగా చేయగలను అని అంటాడు. అర్జునుడి కంటే కర్ణుడు తన విన్యాసాలు బాగా చేసి చూపిస్తాడు. అర్జునుడికి సమానమైన యోధుడు దొరికాడని ఆ సభ రెండు వైపులు చీలిపోయి పందాలేసుకుంటారు, ఎవరు గొప్ప ఎవరు గొప్ప అని చెప్పేసి. కర్ణుడు అర్జునుడిని యుద్ధానికి పిలుస్తాడు. అప్పుడు ద్రోణాచార్యుడు మధ్యలో వచ్చి నువ్వు ఎవరు, నీ కులమేంటి అని అడుగుతాడు. అలా వేల మంది ముందు అడిగేసరికి కర్ణుడు తలదించుకుంటాడు. దాన్ని చూసిన దుర్యోధనుడు దుర్యోధనుడు ఈ కర్ణుడిని మన వైపు తిప్పుకోవాలని చెప్పేసి దుర్యోధనుడు లేచి పుట్టుక కాదు పరాక్రమాన్ని గుర్తించాలి అని చెప్తుంటాడు. అక్కడికక్కడే దుర్యోధనుడు కర్ణుడికి అంగరాజ పట్టాభిషేకం చేస్తాడు. అంటే కర్ణుడికి ఒక రాజ్యం ఇచ్చి ఆ రాజ్యానికి రాజుగా ప్రకటిస్తాడు. అది చూసిన కర్ణుడి కళ్ళల్లో నుండి నీళ్లు తిరుగుతాయి. కర్ణుడు అక్కడే దుర్యోధనుడికి జీవితాంతం నీ స్నేహితుడిలాగా ఉంటానని మాటిస్తాడు. కానీ ఆ యుద్ధం స్టార్ట్ అయ్యే ముందే సూర్యుడు అస్తమిస్తాడు. అక్కడి రూల్ ప్రకారం సూర్యుడు అస్తమించినాక యుద్ధాన్ని ఆపేయాలని చెప్పేసి రూల్. ఇంకా కర్ణుడు బయటికి వెళ్తుండగా తన తండ్రి అధిరథుడు వచ్చి ఎంతో ఆనందంతో కర్ణుడిని కౌగిలించుకుంటాడు. అది చూసిన భీముడు అయ్యో అంగరాజు సూతపుత్రుడా అని ఎగతాళిగా నవ్వుకుంటూ పోతాడు. కుంతి కవచకుండలాలతో ఉన్న కర్ణుడిని చూసి అతడు నా కొడుకే అని గుర్తుపట్టి స్పృహ కోల్పోతుంది. సో అర్జునుడికి ఒక శక్తివంతమైన ప్రత్యర్థి దొరికిండు. ఇంకా దుర్యోధనుడికి ఒక ప్రాణమిత్రుడు దొరికిండు. సో ద్రోణాచార్యుడు తన పగ తీర్చుకోవడానికి ఏమడుగుతాడో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. సో గైస్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, Subscribe చేసుకోండి. Thank you for watching.